ఆపో. దేవి, ఇదే విధంగా నా చేతిని ఎప్పుడూ పట్టుకునే ఉండాలి. నువ్వు నా బంగారు భవిష్యత్తుకి తాళానివి.
తాళం.
తాళమా?
గురువర్య, తమరి తాళం నేల మీద పడిపోయింది.
తాళమా? ఈ తాళమా? నాకేమనిపించిందంటే
మీకేమనిపించింది?
నాకేమనిపించిందంటే ఏమీ అనిపించలేదు. రండి సుందరి దేవి.
ఆభరణాలతో అలంకరించుకునే ఈ స్త్రీ ఎవరు? ఇంతకు ముందు నేను ఈమెను విజయనగరంలోనే చూడలేదే.
ఈశ్వరా, నాకు ఇలాంటి ధనవంతురాలైన అందమైన భార్యనివ్వు.
ఎంతో అందంగా ఉంది, అలాగే ధనవంతురాలు కూడా. కానీ గురువర్యులు తన వెంట ఎందుకు తీసుకెళ్తున్నారు?
ఆహా, ఈ స్త్రీ ఎంత అమూల్యమైన ఆభరణాలను ధరించిందో కదా.
ఈశ్వరా, అలాంటి ఆభరణాలు నాకు కూడా లభిస్తే బావుండు.
దేవి, ఇవ్వండి. దీనికోసం పది వెండి నాణేలు.
కానీ ఇందాకే కదా మీరు ఈ ఆభరణాల మూల్యం ఏడు వెండి నాణేలు అన్నారు.
పొరపాటైంది. ఈ ఆభరణాన్ని కళింగ స్వర్ణకారులు తయారు చేశారు. ఈ కారణంతోనే దీని మూల్యం ఎక్కువ.
ఇదిగోండి అరటిపళ్ళు.
కానీ ఇవి ఆరే ఉన్నాయి. నేను డజన్ అరటిపళ్ళకు ధనమిచ్చాను.
మహాశయ, ఆరే ఉన్నాయి, కానీ వీటి బరువు పన్నెండు అరటిపళ్లతో సమానం.
అలాగా?
మహారాజా, నేను విశాల సమస్తపూర్ రాజ్యానికి ఒక్కగానొక్క వారసురాల్ని. అలాగే ఇప్పటికీ అవివాహితనే. నేను ఎలాంటి వ్యక్తితో వివాహ బంధంతో ముడిపడాలనుకుంటున్నానంటే తను మా రాజ్యంతో పాటుగానే మా అంతులేని సంపద బాధ్యతను కూడా చూసుకోవాలి. అలాంటి యోగ్యుడైన పురుషుడు నాకింతవరకు లభించలేదు.
దేవి చిత్రాంగద, ఇది మీరేనా?
అమ్మా! మహారాజా, మహారాజా, ఇంత ధనమా?
అవును. ఒకవేళ మా పూర్వీకులు ఇంతకంటే ఎక్కువ ధనం ఇచ్చుంటే ఈ రాశి ఇంతకంటే రెండు రెట్లుండేది.
మహారాణి చిన్నాదేవి, నేనేదైనా కలకనడం లేదు కదా? మహారాజా, అద్భుతం, ఊహించలేనిది.
అద్భుతం, ఇంకా ఊహించలేనిది దేవి చిత్రాంగద సౌందర్యం.
నేను కామాన్ని.
దేవి చిత్రాంగద గారు, దయచేసి నా ఒక్క ప్రశ్నకి సమాధానం ఇస్తారా?
అలాగే.
అంటే మీకు నా లోపల ఒక యోగ్యుడైన వరుడు కనిపించడం లేదా? మీరు వెతుకుతున్న వరుడు?
నేను మనీ. ఎవరి మీద దృష్టి పెడుతున్నారు మీరు? ఎవరి మీద? వీడొక ధూర్తుడు, మీకు తెలుసా?
దేవి చిత్రాంగద, నేను ధూర్తుణ్ణి కాదు, వీడే ధూర్తుడు. ధూర్తుడే కాదు, నీచుడు కూడా. అబద్ధాలాడతాడు, పిచ్చెక్కిన వాడును.
నేను అబద్ధాలు ఆడుతానా?
అవును, నువ్వే అబద్ధాలాడతావు.
నువ్వే అబద్ధాల కోరువి, నువ్వే అబద్ధాల కోరువి.
నువ్వే అబద్ధాల కోరువి, నువ్వే అబద్ధాల కోరు.
శాంతించండి, శాంతించండి. చూడండి, ఎవరైనా ఇద్దరు పురుషుల్లో ప్రత్యేకతలు సమానంగా ఉంటే, అలాగే వాళ్లను పోల్చటం సాధ్యం కానప్పుడు అప్పుడు కేవలం ఒకే ఒక ఉపాయం మిగిలుంటుంది.
మరి ఆ ఉపాయం ఏంటి దేవి?
మరి ఆ ఉపాయం ఏంటి దేవి?
యుద్ధం.
యుద్ధమా?
యుద్ధమా?
మీ ఇద్దరిలో ఎవరు యుద్ధంలో విజేతలవుతారో నేను వాళ్లనే వివాహం చేసుకుంటాను.
అయ్యో ధని, మనం కలగానే కండం లేదు కదా.
కళ? ఇదంతా చిత్రాంగద దేవి గురించి కళ?
అవును ధని, కలే.
రామా, ఇలాగే మొహం వేలాడేసుకుని ఉంటావా, లేక మహారాజుకి నచ్చ చెప్పడానికి ఏదైనా ఉపాయం వెతుకుతున్నావా?
వెళ్ళి ఏదైనా మిఠాయి తిందాం పద. మిఠాయి తిన్న తర్వాత నా మెదడు ఇంకా వేగంగా పనిచేస్తుందేమో.
హా, రండి దేవి, నేను మీకు విజయనగరంలోని ప్రత్యేక మిఠాయిలు తినిపిస్తాను. వాటి గురించి దేశమంతా చర్చిస్తారు. పదండి పదండి, రండి, కూర్చోండి.
అలాగే. ముందు మీరు.
ముందు మీరు, ముందు మీరు, మీరు ప్రత్యేకం.
కాదు, ముందు మీరు. మీరు పెద్దవాళ్ళు.
కూర్చోండి కూర్చోండి. నాకెవ్వరూ ప్రణామాలు ఎందుకు చెప్పడం లేదు?
ప్రణామాలు గురువర్య.
ప్రణామాలు ప్రణామాలు ప్రణామాలు. శ్యామరాన్, ఎలా ఉన్నావు? నేను చాలా బాగున్నాను. ఈమె మా ప్రత్యేకమైన అతిథి. ఈమెకు ప్రత్యేకమైన మిఠాయి తీసుకొచ్చి ఇవ్వు.
మీ ఆజ్ఞ గురువర్య.
ఇదేంటి, బెల్లం వాసన చూడగానే ఈగలు ఆకర్షింపబడినట్టుగా అదేవిధంగా రామకృష్ణ పండితుడు ఆకర్షితుడై ఇక్కడికి వస్తున్నాడా?
గురువర్యా, మీరు నన్ను బెల్లమన్నారా?
మిమ్మల్ని మీరు బెల్లం కంటే కూడా తి మీరు ఏదైనా అనుకోండి.
ప్రణామాలు గురువర్య.
ఆ ప్రణామాలు. మీరెందుకు వచ్చారు అంటే మీరేంటిలా వచ్చారని.
ప్రణామాలు చిత్రాంగదాదేవి.
ప్రణామాలు.
ఇవ్వండి ఇవ్వండి, ఇదిగోండి, తీసుకోండి దేవి.
చూడండి మహాశయ, పండిత రామకృష్ణ కూడా మిఠాయి ఇవ్వండి.
ఏం అవసరం లేదు.
కాదు, నేను అన్నదానికి అర్థం ఏంటంటే రామకృష్ణ పండితుడు ప్రాంతీయ నివాసి, వస్తూ ఉంటాడు, తింటూ ఉంటాడు.
సరే అయితే ఈరోజు పండిత రామకృష్ణ నాతో పాటు మిఠాయిని ఆరగిస్తాడు. పండిత రామకృష్ణ, మీరు నా గిన్నెలోని మిఠాయిని ఆరగించండి.
ఆ అతిథి మర్యాదలేమీ అవసరం లేదు దేవి, దయచేసి మీరు ఆరగించండి. మహాశయుడు నా కోసం దొన్నెలు తయారు చేస్తున్నాడు.
పండిత రామకృష్ణ, మీరు నా గిన్నెలో ఉన్న మిఠాయిని తినడానికి ఏదైనా ఇబ్బంది ఉందా?
<laughs> లేదు, ఇబ్బంది ఏం లేదు.
మరైతే తీసుకోండి.
రామకృష్ణ పండితుడా, ఈ రామకృష్ణ పండితుడు ఎక్కడికి వెళ్ళిపోతున్నాడు? మీరు మిఠాయి ఆరగించరా? గండం తప్పింది, గండం తప్పింది. కూర్చోండి.
ఏం చేయాలో అర్థం కావడం లేదే. ఇక్కడ లోభం మహారాజు మీద దాడి చేసింది, మరోవైపు చిత్రాంగద దేవి తన ధనం అలాగే తన రూప సౌందర్యంతో అందర్నీ మంత్రముగ్ధుల్ని చేస్తుంది. నేను మహారాజు ఇంకా విజయనగర ప్రజల్ని ఈ మాయాజాలం నుంచి ఎలా బయటపడేయాలి?
మీరు ఎవరి సౌందర్యం గురించి ఆలోచిస్తున్నారు?
శారదా, ఇప్పుడు కాదు, నేను ముందు నుంచే చాలా ఆందోళనలో ఉన్నాను.
ఎత్తండి, మీరు చెప్పిన ఆందోళన ఎత్తండి, దాన్ని బయట వదిలేసిరండి.
ఏంటి
ఎన్నిసార్లు చెప్పాలి దర్బారు సమస్యల్ని ఇంటికి తీసుకురావద్దని?
సమస్య? ఇప్పుడు కేవలం దర్బారు వరకే పరిమితం కాలేదు, విజయనగరం మొత్తం వ్యాపించింది. ఇదిగో చూడు గుండప్ప, నువ్వు మళ్ళీ నకిలీ బంగారం నాణాల్ని తయారు చేసావా?
లామా, ఇవి నకిలీ బంగారు నాణేలు కాదు, ఇవి అసలైనవి.
మరి ఇన్ని అసలైన బంగారు నాణాలా నీకెక్కడి నుంచి వచ్చాయి?
ఒక అత్యంత అందమైన స్త్రీ తన గులువల్యుతో కలిసి గురుకుల మార్గంలో బంగారు నాణేలు పంచిపెడుతుంది.
దేవి చిత్రాంగద,
ఇవి నిజంగానే నిజంగానే బంగారు నాణేలు.
గుండప్ప, ఇప్పటికిప్పుడే అక్కడికెళ్ళి ఈ బంగారు నాణాలన్నీ తిరిగిచ్చేసిరా వెళ్ళు.
ఎందుకు?
ఎందుకు ఈ బంగారు నాణాల్ని ఆ స్త్రీ గుండెప్పకు తన ఇష్టంతోనే ఇచ్చింది?
అసలు ఏమిష్టంతో ఇచ్చింది శారదా? ఎవరైనా అపరిచిత వ్యక్తుల దగ్గర అకారణంగా ఎలాంటి వస్తువునైనా తీసుకోవడం మంచిది కాదు. గుండప్ప, నేను ఎలా చెప్పానో అలా చెయ్యి, త్వరగా వెళ్ళి ఇచ్చేసిరా.
లేదు, నేను బంగారు నాణేలు తిరిగివ్వను.
చూడు గుండప్ప, ఆ స్త్రీ స్త్రీ కాదు, ఒక మాయావి శక్తి.
తన మహారాజు ఇంకా విజయనగరం మొత్తాన్ని తన వలలో ఇరికించాలనుకుంటుంది. శారదా, అరే మీరిద్దరూ చెప్పింది అర్థం చేసుకోవడానికి ప్రయత్నించండి. నేను నిజం చెప్తున్నాను. శారదా, నువ్వే ఆలోచించు. ఎవరైనా ఈ విధంగా అకారణంగా బంగారు నాణాల్ని పంచిపెడతారా చెప్పు? దీని వెనక ఖచ్చితంగా తనకు ఏదో ఉద్దేశం ఉంది. అందుకే గుండప్ప, నువ్వు నా మిత్రుడు కదా, నువ్వు ఇప్పుడే వెళ్ళి ఈ బంగారు నాణాలన్నీ తనకి తిరిగి ఇచ్చేసిరా, సరేనా? ఇచ్చేసే వెళ్ళు.
చూడండి, మీరు దీని గురించి మహారాజు గారితో మాట్లాడొచ్చు కదా.
నేను ప్రయత్నించాను శారదా, కానీ మహారాజు ఇప్పుడు ఇప్పుడు ఆ శక్తి ప్రభావంలో ఉన్నారు. ఏది వినాలనుకోవడం లేదు.
రాణులు, మీరు రాణులతో మాట్లాడొచ్చు కదా, వాళ్ళు ఖచ్చితంగా మీకు సహాయం చేస్తారు.
అవును, నిజం చెప్పావు శారదా. నేను మహారాణులిద్దరికీ చిత్రాంగద అలాగే మహారాజు పరిస్థితి గురించి వెంటనే చెప్పడం మంచిది. కానీ అన్నిటికంటే ముందు నేను ఈ ఆపద గురించి మంత్రివర్యులకు తెలియజేయడం మంచిది. నాకు నమ్మకం ఉంది, మహారాణులిద్దరూ నేను అలాగే మంత్రివర్య చెప్తే తప్పకుండా వింటారు. అవును, నేను వెళ్ళొస్తాను.
రండి, నేను మిమ్మల్ని దూరంలో ఉన్న సుందర ఉద్యానవనానికి తీసుకెళ్తాను. అక్కడ మగ నెమళ్ళు ఆడనెమలిని ఆకర్షించడానికి నృత్యం చేస్తాయి. దేశ విదేశాల నుంచి తెప్పించిన పూల సుగంధం మనసుకి ఇంకా ఆహ్లాదాన్ని కలిగిస్తుంది. ఇలాంటి వాతావరణంలో మనస్సు చంచలమైపోతుంది. ఇక ఇష్టం లేకపోయినా మనస్సులోని భావాలు పెదవుల నుంచి బయటపడ్డం కోసం ఆతృత పడతాయి. అరే, ఎక్కడికి వెళ్ళిపోయింది? అరే సుందరి, సుందరి, అరే దేవి, తప్పకండి తప్పకండి, జరగండి జరగండి. అయ్యయ్యో, నాకు కాబోయే ఈ ధనాన్ని ఇలా పంచిపెట్టకండి.
ఏమైంది గురువర్య?
నేను అన్నదానికి అర్థం ఏంటంటే మీరు ఇలా ధనం ఎందుకు పంచిపెడుతున్నారని.
సంతోషం పంచటం వల్ల పెరుగుతుంది కదా. ఇక నేను ఇలా చేయడం వల్ల చాలా సంతోషం పొందగలను. తీసుకోండి తీసుకోండి, మీరివన్నీ తీసుకెళ్ళండి.
అయ్యో అయ్యో అయ్యో, ఓరి భగవంతుడా, ఒకవేళ చిత్రాంగద ఇలాగే ధనాన్ని పంచిపెడుతుంటే నేను ఈమెను వివాహం చేసుకోవడం వృధా అయిపోతుంది. ఏం చేయాలి? ఈమెను ఎలా ఆపాలి?
మహారాజా,
చెప్పండి మహారాణి తిరుమలాంబ.
మీరు మా ఎదురుగానే ఒక పరాయి స్త్రీని ప్రశంసిస్తున్నారు మహారాజా.
లేదు, మేము కేవలం ఈరోజు మా దర్బారు సభ్యులు ఏం చెప్పారో అవే మాటలు పునరావృతం చేస్తున్నాము. అప్పుడే వాళ్ళు మొదటిసారి దేవి చిత్రాంగదను చూశారు. నిజం ఏమిటంటే, దేవి చిత్రాంగద ఏ వ్యక్తినైతే వివాహం చేసుకుంటుందో తను ఈ ప్రపంచంలోనే అందరికంటే భాగ్యశాలి అయిపోతాడు.
అవునా? నాకు అన్నయ్యలెవరూ లేరు. లేదంటే మా అన్నయ్యతో ఆమెకు వివాహం జరిపించి ఆమెను మా వదినని చేసుకునేదాన్ని. మహారాణి చిన్నాదేవి, మీకొక తమ్ముడున్నాడన్నారు కదా, దేవి చిత్రాంగదను వివాహం చేసుకోవడానికి తను సరిగ్గా సరిపోతాడు.
కానీ మహారాణి తిరుమలాంబ తను ఇంకా బాలుడే, ఇక ఇదెలా సాధ్యమవుతుంది?
అయితే ఏదైనా ఇలాంటి ఉపాయం లేదా తను వెంటనే బాలుడి నుంచి యువకుడవడానికి? ఏమంటారు మహారాజా?
<laughs> అది అసాధ్యమవుతుంది మహారాణి గారు.
నేనన్నదాని అర్థం ఏంటంటే, రూపం, సౌందర్యం, అలాగే అత్యంత ధనవంతురాలు దేవి చిత్రాంగదను ఇలా అవివాహితగా చూస్తుంటే మహారాజా నా హృదయం బాధపడుతుంది. నా కోరికేంటంటే త్వరలోనే తనకు వివాహయోగ్యుడైన పురుషుడు దొరకాలి, తను వివాహం చేసుకోవాలి. దాని పర్యవసానంగా మహారాజు కూడా దేవి చిత్రాంగద వివాహం గురించి ఆలోచించకుండా రాజకీయ పనుల్లో తన మనసు పెడతారు. ఏమంటారు మహారాణి చిన్నాదేవి?
అవును, మహారాణి తిరుమలమ్మ చెప్పింది నిజమే, నిజం చెప్పింది.
ఇంటికొచ్చిన లక్ష్మిని కాదనడం మంచిది కాదు. మేమెందుకు దేవి చిత్రాంగదను వివాహం చేసుకుని తన అపారమైన సంపదకు అలాగే తన రాజ్యానికి స్వామిని కాకూడదు?
ప్రణామాలు మహారాజా. ప్రణామాలు పెద్దరాణి. ప్రణామాలు చిన్నరాణి.
ప్రణామాలు.
ప్రణామాలు.
మహారాణి గారు, ఈమె దేవి చిత్రాంగద.
ఆహా, ఎంత విన్నానో అంతకు మించి అందంగా ఉంది.
తమరి ఆభరణాలు అత్యంత అమూల్యమైనవనిపిస్తోంది.
నా తరపున మీ ఇద్దరి కోసం ఈ చిన్న కానుక.
మంత్రివర్యులు లేరు పండిత రామకృష్ణ గారు. ఆయన ఏదో ముఖ్యమైన పని మీద ఈరోజే మచిలీపట్నం వెళ్ళారు.
అయ్యో, మంత్రివర్యులు కూడా ఈరోజే మచిలీపట్నం వెళ్ళాలా? ఇక మహారాణులే మహారాజుని చిత్రాంగద నుంచి కాపాడగలరు. ప్రణామాలు పెద్ద మహారాణి గారు, ప్రణామాలు చిన్న మహారాణి గారు.
ప్రణామాలు పండిత రామకృష్ణ గారు. రండి రండి, మీరిలా వచ్చారేంటి?
ప్రణామాలు పండిత రామకృష్ణ. మీరు శుభ సమాచారం వినే ఉంటారుగా?
ఎలాంటి శుభ సమాచారం చిన్న మహారాణి గారు?
<laughs> ఇదే, మహారాజు దేవి చిత్రాంగదను మూడో వివాహం చేసుకుంటున్నాడని.
అవును, అది చాలా సంతోషకరమైంది. మీకు తెలుసా పండిత రామకృష్ణ, మాకు కూర్చున్న చోటే మరో చెల్లెలు దొరికింది.
అవును, తను చాలా ధనవంతురాలు కూడా.
<laughs>
<laughs>